నమస్తే అండి, నేను rajak. jagan అన్నకి దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగులుతానే ఉంది. ఒక పక్క వరుస అరెస్టులు, ఇంకో పక్క పార్టీ నుంచి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు జంప్ అవుతున్నటువంటి పరిస్థితి. ఈ రోజు ఇంకొక బ్లాస్టింగ్ న్యూస్ ఏంటంటే, ఇదే వైసీపీ పార్టీలో ఒక పిల్లర్గా ఉన్నటువంటి ఒక నేత జంప్. నాకు ఎందుకు అర్థం కాదు, వైసీపీ పార్టీకి లాయలిస్టులుగా ఉన్నటువంటి ఒక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, వీళ్ళంతా కూడా ఆ పార్టీని వీడిపోతున్నారంటే, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వచ్చిన వాళ్ళు వీళ్ళంతా కూడా, అలాంటి వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారంటే ఇప్పటికైనా చూసుకోవాలా. వచ్చిన కాడ నుంచి ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా ఏ పథకాలు, ఇవే లెక్కలు, ఇదే తిట్లు, ఇదే పంచపురాణం, ఏం ఉపయోగం? అది పరిస్థితి. మొత్తానికి ఈయన జంప్ అయి జనసేనలో చేరబోతున్నారని షాక్ తెలుస్తుంది. దీనికి సంబంధించి చూస్తే వైసీపీకి ఊహించని షాక్, బాలినేని ఇలా నిర్ణయం తీసుకున్నారేంటి అని చెప్పేసి ఒక హెడ్డింగ్తో ఒక ఆర్టికల్ పడింది అనమాట. వైసీపీకి మరో భారీ షాక్ తగలబోతున్నట్టు సమాచారం. సీనియర్ నేత మాజీ మంత్రి jaganకి ఆప్తుడిగా చెప్పే బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నట్లు సమాచారం. ఈ సమాచారంతో తాజాగా పార్టీ అధినేత jagan బాలినేనిని పిలిపించుకుని మాట్లాడారు. చర్చలు అసంపూర్తిగా ముగిసినట్టు తెలిసింది. వైసీపీకి రాజీనామా చేసే ఆలోచనలో బాలినేని ఉన్నట్లు ఆయన సన్నిహిత వర్గాల ద్వారా తెలిసింది. నేడో రేపో పార్టీకి బాలినేని రాజీనామా చేసే అవకాశం ఉందట. jaganకు బాలినేని శ్రీనివాస్ బంధువు కూడా. ఎలా అంటే జగన్మోహన్ రెడ్డి గారి తల్లి ఉన్నారు కదా, సో ఆమెకు సిస్టర్ బ్రదర్ అవుతారు. వైసీపీ రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డికి స్వయంగా బావ కూడా అవుతారట. 2012లో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి పదవికి పార్టీకి రాజీనామా చేసినటువంటి ఈయన jagan మద్దతుగా వైసీపీలో చేరడం అయితే జరిగింది. అంత లాయలిస్ట్ అనమాట. ఇప్పుడు 2012లోనే ఈయన పార్టీ పెట్టక ముందే మన ఆయన చనిపోయినారు కదా రాజశేఖర్ రెడ్డి గారు. చనిపోయిన తర్వాత బహుశా కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసిన నేపథ్యంలో ఆయన మీద వరుస కేసులు, 16 నెలలు జైలు. సో ఇలాంటి నేపథ్యంలో వచ్చినటువంటి బ్యాచ్లో ఈయన కూడా ఒకడనమాట. బట్ ఏంటంటే ఈయనకు ఒక మంచి పేరు అయితే ఉంది, బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మంచి పేరు అయితే ఉంది. సరే, అక్కడ లోకల్ పాలిటిక్స్ వరకు పక్కన పెడితే కనుక ఈయన ఒక హుందాతనమైన రాజకీయాలు చేస్తాడని ఒక మంచి పేరు అయితే ఉంది. మరీ చిల్లర రాజకీయాలు, రోడ్ల మీద పడి తిట్టి, బూతులు తిట్టి, దుర్మార్గంగా మాట్లాడి, లేకపోతే గుడ్డగాల్చి ముఖం మీద వేసేటువంటి రాజకీయాలు ఇలాంటివి ఈయన చేయడనే ఒక మంచి పేరు అయితే ఉంది. ఎందుకంటే ఒకప్పుడు రాజకీయ నాయకులందరికీ కూడా వాళ్ళు మాట్లాడే ప్రతి మాట మీద ఎక్కడ మాట్లాడుతున్నా, ఎంత మాట్లాడుతున్నా అనే దాని మీద ప్రత్యేక శ్రద్ధ అయితే ఉండేది. కానీ ఈ రోజున అది లేదు. మరి ముఖ్యంగా వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నేతలు అసలు ఉండదు. మిగిలిన పార్టీలో అయినా కానీ సర్ది చెప్తారు, లేకపోతే వాళ్ళు కట్టడి చేస్తారు, కానీ వైసీపీ పార్టీలో అది లేదనమాట. సో అలాంటి పార్టీలో ఉండి కూడా ఏ రోజు కూడా వీలైనంత వరకు నోరు జారకుండా ఉన్నటువంటి వ్యక్తుల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒకరు అనమాట.
2012లో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి పదవికి పార్టీకి రాజీనామా చేసి jaganకు మద్దతుగా వైసీపీలో చేరడం అయితే జరిగిందనమాట. ఆ తర్వాత ఒంగోలు నుంచి ఉప ఎన్నికల్లో వైసీపీ టికెట్పై పోటీ చేసి గెలిచారు. 2019లో వైసీపీ ప్రభుత్వంలో తొలి 2.5 ఏళ్లు మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత మంత్రి పదవి తొలగించడంతో తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. jagan బుజ్జగింపులతో మళ్లీ పార్టీలో యాక్టివ్ అయ్యారు. తాజాగా ఆయన రాజీనామా చేసే అంశం తెరపైకి వచ్చింది. మరోవైపు బాలినేని వ్యతిరేకులు మాత్రం ఇదంతా పార్టీపై ఒత్తిడి పెంచేందుకు చేస్తున్న డ్రామా అని చెప్పేసి కొట్టిపారేస్తున్నారు. సరే, ఏం డ్రామా చేసినా కానీ ఇప్పుడు ఏమన్నా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏమన్నా అధికారంలో ఉన్నారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా అధికారంలో ఉన్నారా? ఆయన మీద ఒత్తిడి తీసుకురావడానికి ఏం ఒత్తిడి తీసుకురావాలా? సో ఇప్పుడు ఆయన నియోజకవర్గానికి కావాల్సిన నిధులు కావాలంటే కనుక ఒత్తిడి తీసుకురావాలి. ఇప్పుడు ఆయనకి ఏం ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది మరి? అది ఇంకా బాలినేని రాజీనామా ఎప్పుడు చేస్తారనేది పక్కన పెడితే ఆయన ఏ పార్టీలో చేరబోతున్నాడని ఇప్పుడు ఉత్కంఠగా మారిందట. జనసేన అధినేత pawan kalyan గారితో బాలినేని గారికి ఉన్నటువంటి సన్నిహిత సంబంధాల రీత్యా, అదే సమయంలో ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే దామచర్లతో బాలినేనికి తీవ్ర విభేదాలున్న నేపథ్యంలో ఈ క్రమంలో బాలినేని పార్టీని వీడితే ఖచ్చితంగా జనసేన పార్టీలో చేరుతారనే మాటలు అయితే ఒంగోలులో గట్టిగా వినిపిస్తున్నాయి. రెండోది ఏంటంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి pawan kalyan గారికి ఒక రకమైన ట్యూనింగ్ అయితే ఉంది. అంటే ఒక రకమైన ఫ్రీక్వెన్సీతో వాళ్ళైతే వెళ్ళడం అయితే జరిగింది. ఎందుకంటే రాయపాటి అరుణ గారి ఇష్యూలో ఆమె జనసేన పార్టీకి సంబంధించిన స్పోక్స్ పర్సన్ ఒకనొక టైంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీద సమ్ కామెంట్స్ అయితే ఏదో పాస్ చేసిన నేపథ్యంలో ఆయన పార్టీ అప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అనుచరులు, అదేవిధంగా ఈయన కూడా ఏదో కేసులు పెట్టినారు, రాయపాటి అరుణ గారి మీద ఏదో కేసులు పెట్టినట్టున్నారు. వెంటనే pawan kalyan గారు బాలినేని గారికి ఫోన్ చేస్తున్నారు. సో ఒక సమాచారాన్ని అయితే ఇచ్చినారు. సో ఇలా వెనక్కి తీసుకోండి కేసులు అని చెప్పంగానే వెంటనే pawan kalyan గారు చెప్పిన విధంగానే ఆయన వెనక్కి తీసుకోవడం అయితే జరిగింది. సో అలాంటి హుందాతనం రాజకీయాలు చేసేటటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి బాలినేని గారు. సరే, ఎవరు ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ వ్యక్తిగతంగా చూస్తే కనుక వాళ్ళకంటూ కొన్ని వాల్యూస్ ఉంటాయి. ఆ వాల్యూస్ ఉన్న వ్యక్తుల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒకరు. సరే, మీరు అడగొచ్చు, వీళ్ళేమి దుర్మార్గం రాజకీయాలు చేయరా, లేకపోతే వేరే రాజకీయాలు చేయరా, కక్ష రాజకీయాలు చేయరా, కుట్ర రాజకీయాలు చేయరా అంటే వాళ్ళు ఇంటర్నల్గా వాళ్ళ నియోజకవర్గంలో చేసేటటువంటి రాజకీయాలు పక్కన పెడదాం. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో పక్కా కుట్ర రాజకీయాలు జరగాల్సిందే. రాజకీయం అంటేనే రాజకీయం, మరి దాంట్లో కుట్ర ఏముంటుంది, అదేముంటుందిలే కానీ. సో అల్టిమేట్గా టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే ఆ ఎమ్మెల్యే ఉన్నారో ఆయనతో ఉన్నటువంటి విభేదాల రీత్యా టీడీపీలో చేరే అవకాశాలు చాలా తక్కువ. అదేవిధంగా pawan kalyan గారితో ఉన్నటువంటి ర్యాపో రీత్యా ఆయన జనసేన పార్టీలో చేరే అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. మరి చూడాలి, ఆయన వస్తే యాక్సెప్ట్ చేయొచ్చు pawan kalyan గారు కూడా, ఎందుకంటే మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి, సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి. సో అది పరిస్థితి. కాబట్టి అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే ఇలాంటి నాయకులు వస్తే కనుక pawan kalyan గారు యాక్సెప్ట్ చేయడానికి అవకాశాలు అత్యధికంగా అయితే ఉంటాయి. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ అతిపెద్ద దెబ్బ అని చెప్పొచ్చు. మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి అతి సన్నిహితులు, ఆయన క్లోజ్ పర్సన్స్ కూడా ఆయన దగ్గర నుంచి దూరం జరిగిపోతున్నారంటే, అధికారం పోయిన తర్వాత మరీ ఎక్కువైపోయిందంటే ఇంకా ఆయన పునరాలోచన చేసుకోవాలా, ఇంకా అలాంటి ధోరణే. నిన్న డొక్కా మాణిక్య వరప్రసాదరావు గారు ఒక మాట చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చితే ఎవడైనా ఏదన్నా తప్పు చేసినా సరే ఒక తప్పేగా అన్నట్టు వదిలేస్తారు అన్నట్టు ఇది మాట్లాడినారు. సో అలాంటివి కనికరం చూపించుకుంటా పోతే కనుక పార్టీ అగమ్యగోచరంగా మారింది. రెండో మాట చెప్తా, మొన్న టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఆదిమూలం అని చెప్పేసి ఒక ఎమ్మెల్యే మీద కొన్ని ఎలిగేషన్స్ వస్తే కనుక, ఒక ఆమెను అత్యాచారం చేయబోయినాడు అని చెప్పేసి కొన్ని ఎలిగేషన్స్ వచ్చిన నేపథ్యంలో ఈ వీడియోస్ బయటకు వస్తే విత్ ఇన్ మినిట్స్లో సస్పెండ్ చేసి అవతలేసినారు. సో అంత క్యాలిబర్, అంత కెపాసిటీ టీడీపీ దగ్గర ఉంది. అదేవిధంగా జనసేన పార్టీలో అయినా సరే ఎవడైనా ఏదైనా తప్పు చేశారని చెప్పేసి pawan kalyan గారికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎక్కడ దాకా ఎందుకు, మొన్న ఇటీవల ఒక ఇన్సిడెంట్ జరిగింది. జనసేన పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలు ఏయో వసూళ్ల రాజకీయం చేస్తున్నారని చెప్పేసి ఏబిఎన్లో వీకెండ్ కామెంట్లు చెప్పినట్టున్నారు. వీకెండ్ కామెంట్లు చెప్తే pawan kalyan గారు డైరెక్ట్గా చెప్పినాడు, ఏది ఈ ఎమ్మెల్యేలందరినీ పిలిచిన తర్వాత వాళ్ళకి సన్మానం చేసిన తర్వాత గెలిచిన నేపథ్యంలో ఆడ చెప్పినాడు అనమాట, పద్ధతి మార్చుకోకపోతే నన్ను నాకెంత దగ్గర ఉన్నటువంటి వ్యక్తి అయినా సరే, నన్ను ఎంత ప్రేమించి అభిమానించేటటువంటి గౌరవించేటటువంటి వ్యక్తులైనా సరే, మీ వ్యవహార శైలిలో ప్రజలకి వ్యతిరేకంగాని లేదంటే పార్టీకి వ్యతిరేకంగాని ఏదైనా చర్యలు చేస్తే కనుక తప్పనిసరిగా మీ మీద చర్యలు తీసుకుంటా అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారు అలాంటివి చేయడంలో చాలా వెనకబడిపోయినాడు. అడ్డగోలుగా సోషల్ మీడియాలో బూతు పురాణాలు ఎత్తేటటువంటి వ్యక్తుల్ని కంట్రోల్ చేయడంలో పూర్తిగా పూర్తిగా ఫెయిల్ అయిపోయినారు. మళ్ళీ చెప్తున్నా, ఒక పార్టీ సరే అన్ని పార్టీల కార్యకర్తలు ఉంటారు, అందరికీ బూతులు వచ్చు, బట్ సామాన్యుల్లోకి అదే న్యూట్రల్ పీపుల్లోకి ఒక నెగిటివ్ ఎజెండానైతే సోషల్ మీడియా ద్వారా వీళ్ళైతే తీసుకెళ్ళినారు. ఏదేమైనప్పటికీ కూడా బాలినేని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మొన్న ఒక ఇద్దరు ముగ్గురు ఆల్రెడీ రాజీనామాలు చేసేసినారు. సో వాళ్ళు కూడా ఏదో పార్టీలో జంప్ అవ్వడానికి అయితే అవకాశం ఉంది. సో ఇలాంటి వ్యక్తుల్ని వదులుకోవడం వైసీపీకి అతిపెద్ద దెబ్బ అని చెప్పొచ్చు. రాబో రోజుల్లో మరికొంతమంది కూడా ఈ పార్టీని వీడడానికి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.